College from Kodad sir, Suryapet district. So మేము బీఎస్సీ నర్సింగ్ చదువుతున్నాము, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ మేము. మాకు చాలా ఫీజెస్ చాలా తీసుకుంటున్నారు. మేనేజ్మెంట్, మేము మేనేజ్మెంట్ ఉన్నాం, సీట్ వాళ్ళు ఉన్నాం సార్. మేము ఫీజు చాలా అంటే చాలా తీసుకుంటున్నారు. ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వని బెదిరిస్తున్నారు సార్. అండ్ ఒక ఈ ఇష్యూ వల్ల ఒక అమ్మాయి సూసైడ్ కూడా చేసుకుంది. తనని మొత్తం రివర్స్ కేసు వేస్తున్నారు తన మీద. అండ్ ఇంతవరకు ఒక యాక్షన్ కూడా తీసుకోవట్లేదు. అక్కడ క్లినికల్స్ ఉండవు, ల్యాబ్స్ ఉండవు, అండ్ కాలేజ్కి లైబ్రరీస్ ఉండవు, కాలేజ్కి ఒక వెహికల్ ఉండదు, మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు అక్కడ. అండ్ బాత్రూమ్స్ దగ్గర సీసీస్ ఉంటాయి. అండ్ క్లాస్కి డోర్స్ ఉండవు, విండోస్ ఉండవు. And KNR university affiliated to KNR university sir. So exam fee ఒకలాగా అయితే
ఇక్కడ తీసుకునేది ఒకలాగా.
ఎగ్జామ్ ఫీజు ఎక్కువ ఉంటే వీళ్ళు తీసుకునేది పర్ సెమ్కి 3500 ప్లస్ వెహికల్ ఫీజు, మాకు మొత్తం కలిసి పర్ సెమ్కి 5000 తీసుకుంటున్నారు సార్. అండ్ నెక్స్ట్ అక్కడ ఇవన్నీ సరే ఫీజెస్ తీసుకుంటున్నారు, కనీసం మాకు ఫెసిలిటీస్ అనేవి ప్రొవైడ్ చేయాలి కదా. ఫుడ్ ఉండదు, ఫుడ్ బాగోదు. అండ్ నెక్స్ట్ థింగ్ పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వరు, ఫుడ్ బాగోదు. మాతోని వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు చాలా. వార్డెన్ మేడం వల్గర్గా మాట్లాడుతుంది. కారం పెడతాం, మీరు ఎవరికి పుట్టినారు అని అంటుంది, మీరు ఎవరికి పుట్టినారు అంట.
మీ అబ్బా తింటే మీ అబ్బ సొమ్మ.
స్టూడెంట్స్ మీ అబ్బ సొమ్మ, మీ అబ్బ సొమ్మ అది అని చెప్పేసి అని అంటున్నారు. ఇవన్నీ మేము ఎలా తీసుకుంటాం? ఇవన్నీ తీసుకోకలేకనే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే, ఇవన్నీ తీసుకోలేకనే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే తన మీద రివర్స్ కేసు పెడుతున్నారు. అసలు ఇది ఎంతవరకు న్యాయం? రివర్స్ కేసు పెట్టేంత ధైర్యం ఎక్కడిది ఆయనకు? అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆయన మా ప్రిన్సిపల్ కాదు, ఆయన మా ప్రిన్సిపల్ కాదు. ఐడి కార్డ్స్ మీద ఒక ప్రిన్సిపల్ సైన్ ఉంటుంది, క్యూములేటివ్ రికార్డ్ మీద ఒక ప్రిన్సిపల్ సైన్ ఉంటుంది. ఒకసారి ఏమో హాసిని అంటారు, ఒకసారి మనీ అంటారు, ఒకసారి కాసిం అంటారు. అసలు ఇంతవరకు 4th years వరకు అడగండి, ఇంతవరకు మా ప్రిన్సిపల్ ఎవరో మాకు తెలియదు. అండ్ ఇంత జరుగుతున్నా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని బెదిరిస్తారు సార్.
పట్టించుకోవట్లేదు.
ప్రాక్టికల్స్లో మార్క్స్ కట్ చేస్తాం, మీకు టీసీ ఇస్తాం, మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మా చేతులు ఉన్నాయి, మీ ఫ్యూచర్ ఆగం చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మేము మా న్యాయం కోసం మేము పిఎస్కి వరకు వెళ్ళినాం సార్. తినకి ఇట్లా అయింది అని చెప్పేసి, మా గురించే కదా తినకి ఇట్లా అయిందని చెప్పి పిఎస్ వరకు వెళ్తే సార్ ఏమన్నారు, చనిపోలే కదా, చనిపోతే కేసు తీసుకుంటామంట. అంటే చనిపోలే సార్, సరే సార్ మేము అందరం చనిపోతాం, ఇక చనిపోయినాక కేసు తీసుకోండి.
చనిపోతాం వచ్చి అప్పుడు వేసుకోండి.
అండ్ మాకు డిసెంబర్ 17కి ఎగ్జామ్స్ ఉన్నాయి సార్. అండ్ డిసెంబర్ 6th నుంచి సప్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి సార్. ఆ ఎగ్జామ్స్ మేము ఇంత మాకు ఎగ్జామ్స్ అవుతున్నా కూడా ఇంతవరకు తిన ఎగ్జామ్ ఫీజు కట్టించుకోలేదు సార్, హాస్టల్ ఫీజు పే చేయలేదని. And second thing, attendance fee ఎక్కడైనా సరే ఓకే సార్, అటెండెన్స్ ఫీజు తీసుకుంటారు, ఎంత తీసుకుంటారు? మినిమం 5000, ఓకే 10,000 ఒప్పుకుంటాం. కానీ 50,000 సార్, 50,000 అటెండెన్స్ ఫీజు ఏ యూనివర్సిటీ తీసుకుంటుంది? అండ్ ఇవన్నీ మేము క్వశ్చన్ చేస్తే టార్గెట్ చేయడం, ఇవన్నీ తిను క్వశ్చన్ చేసింది, క్వశ్చన్ చేస్తే తినని టార్గెట్ చేశారు, ఐసోలేట్ చేశారు, మమ్మల్ని అందరినీ మా దగ్గరికి వెళ్ళొద్దని చెప్పినారు.
చాలా చెప్పినారు. చెప్తే తిను తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకుంటే 3 డేస్ సార్ ఒక్కతే హాస్పిటల్ ఉంది. ఒక్క మేడం వెళ్ళలేదు చూడడానికి, కనీసం ఫుడ్ ప్రొవైడ్ చేయలేదు. మరి ఇక్కడ కాదు, అస్సాం తినది. అస్సాం నుంచి పేరెంట్స్ ఇక్కడికి రావాలి అంటే ఎంత కష్టం, ఎన్ని డేస్ పడుతుంది ఇక్కడికి అస్సాం నుంచి ఇక్కడికి రానికి. ఒక ఎమర్జెన్సీలో రావాలంటే 3 డేస్. ఒక అమ్మాయి చావు బతుకుల్లో ఉంది అని తెలిసి కూడా, ఒక అమ్మాయి చావు బతుకులు అని తెలిసి కూడా ఒక్క మేడం కూడా తన దగ్గరికి వెళ్ళి చూసి రాలేదు. మేము అడిగితే మా అందరి మీద అగ్నెస్ట్, మీరు అందరు ఫాల్స్ స్టేట్మెంట్స్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి మీరు రౌడీయిజం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఏం కావాలంటే డిమాండ్ చేస్తారు?